మస్తున్నది.
ఏం చేస్తున్నావురా?
మీరు ఇల్లు కడితే నీ ఇసుక పనికిరాదురా అమ్మ.
ఎప్పుడు ఇల్లు కట్టాలి, ఎప్పుడు తీసుకోవాలి దీన్ని?
ఓ ఇట్లా కొంచెం తొడం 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 ఇక వర్షం వచ్చినప్పుడల్లా ఇంత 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 సంచులో నింపుకుంటే ఇగో సన్న ఉసుక ఉన్నది చూడు, సన్న ఉసుక.
వస్తుందా అప్పటికి ఇల్లు కట్టనీకే?
మరి మరి ఇల్లు కట్టనీకే
నయం కదరా మరి. రోజు ఇంత గంప తెచ్చి పెడతా, గంపతో తీసి పక్కెట్టు, సంచులో నింపి పెట్టు.
పారా గంప తీసుకురా ఇప్పుడే. ఇగో ఈడో రెండు గంపలు, ఆడో రెండు గంపలు, ఆడో రెండు గంపలు, పది గంపలు అవుతాయి.
సరే మరి రేపటి నుంచి గంప తీసు, పప్పి గంప తీసుకురా, మామ వేస్తాడు, మనం తీసుకొని పోదాం ఇక.
ఇల్లు కట్టేటప్పుడు అవసరమవుతుంది బిడ్డ.
సరే సరే ఇక నువ్వు చెప్పినావు కదా, ఇక తీసుకోపోతుంది అది.
తీసుకురా పోరా నానా, నువ్వు వెళ్ళి రన్నింగ్ కమాన్ ఫాస్ట్ క్విక్ త్వరగా గంప పార తీసుకొచ్చాయి.
గంప పార తీసుకురా, తీసుకొస్తే మామ సాఫ్ చేస్తాడు ఇక.
ఇట్లనే కొంచెం కొంచెం సేవ్ చేసుకుందాం.
సరే మరి అట్లయితే అట్లే పట్టరా మరి, పైసలు అయితే మిగిల మిగలాలి కదా మరి. కట్టేటప్పుడు నువ్వు వస్తే
పనులు లేబర్స్ కూడా అవసరమే లేదు.
నువ్వు ఉన్నావు కదా.
నువ్వు ఒక లేబరు, నేను ఒక లేబరు, ఇంకెందుకు, వాడొక లేబరు, వీడొక లేబరు, ఇంతమంది నలుగురు లేబర్లు ఉన్నారు మనకు.
సరే సరే పష
కట్టెలకు ఒక మేస్త్రి కూడా పెట్టుకుంటే సార్.
మేస్త్రి కూడా అవసరమే లేదు, నీవే కా ఇట్లా పెట్టి ఇటుక పెట్టి ఒక దాని మీద ఒకటి పెట్టమంటే అయిపోతుంది.
మేస్త్రిని పెట్టుకుందాం, మేస్త్రిని పెట్టుకుందాం, మేస్త్రిని పెట్టుకుందాం, మన చెప్పు చేతిలో పెట్టుకుందాం.
సరే
మనం తా అంటే తా, తందాన అంటే తందాన, అట్లాంటివనే పెట్టుకుందాం.
అయితే నీవే తోలుక రావాలి ఇక.
సిటీకించి పట్టుకొస్తాం.
సిటికేని తోలుకొచ్చి ఇదంతా సాపు రాత్రి రాత్రి ఒక కోటర్ ఇప్పిస్తాము, మొత్తం సాఫ్ చేయండి, తాగాలి ఇక సాఫ్ చేయండి, తెల్లారి మోద్దాం.
ఓకే.
సరే మరి.